Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము సర్వశక్తిమంతుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మత్తయి సువార్త 9వ అధ్యాయము 27 నుంచి 31 వరకు చదువుకుందాం. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు, ఇది ఎవనికి తెలియకుండా చూసుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఇలాగో ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవుణ్ణి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి, నిత్యము కోటాను కోట్ల దూతలతో కొనియాడబడుతున్న దేవుణ్ణి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుణ్ణి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. Jesus Christ సర్వశక్తిమంతుడు. ఆయన తన శక్తిని వినియోగించడానికి ఏ పనికి ఎవరి ఆధారము అవసరము, ఆ సహకారం అక్కర్లేదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, సృష్టికి నిర్మాణకుడు, ఆది సంభూతుడు, అత్యంత రహితుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, ఎంతోమందిని బాగు చేస్తున్న దేవుడు, పాపులను రక్షించడానికి లోకానికి వచ్చిన దేవుడు. ఆయన మరి భూలోకంలో ఉన్నంతసేపు తన శక్తి కొలది అనేక మందిని మరి స్వస్థపరిచాడు, నెమ్మదిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, భద్రత ఇచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ చదువుకున్నటువంటి లేఖన భాగంలో గ్రుడ్డివారు కన్నులు తెరుచుటను చూస్తుంటున్నాం. గ్రుడ్డివారు ప్రభువును ఆశ్రయించినప్పుడు ఆయన వారి కన్నులు తెరిచి మరి దృష్టి ఇవ్వడానికి ఇష్టపడినట్లుగా చూస్తుంటున్నాం. ఈ ఇద్దరు గుడ్డివారును క్రీస్తు మరి కీర్తిని మరి విని ఆయన వెంట వచ్చి ఏమంటున్నారు? దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేస్తూ ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. అవును, వారు కేకలు వేస్తూ ఉన్నారు. దావీదు కుమారుడా, మమ్మను కరుణించుము అని కేకలు వేశారు. దావీదు కుమారుడు అన్నది మెస్సియాకు ఒక మరి బిరుదుగా, పేరుగా మనం చూస్తుంటున్నాం. ఇది మాత్రమే కాదు, కానీ తర్వాత కొంత మరి కాలమునకు యెరికోపట్నం దగ్గర నుండి మరి బర్తమయ్యను వాడును మరి వానితో నుండి మరి యొక్క గుడ్డివాడును వీరి వలె మరి ఇది మనవి చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇదే మత్తయి సువార్త 20వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 20వ అధ్యాయము 30వ వచనం చదువుకుందాం. ఇదిగో త్రోవ పక్కను కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఆయన వాళ్ళు కేకలు వేసినట్లుగా చూస్తుంటున్నాం. ఇద్దరు గుడ్డివారు మరి అక్కడ వారు కేకలు వేస్తూ అడుగుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇదే మత్తయి సువార్త 15వ అధ్యాయము 22వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 22వ వచనంలో కూడా 21, 22 కలిసి ఉన్నాయి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒక్కతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా మరి ఆమె వచ్చి, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బాధపడుచున్నదని కేకలు వేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. అక్కడ ఇద్దరు గుడ్డివారు కేకలు వేశారు, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుమని. ఇక్కడ కూడా మనం గమనిస్తే దావీదు కుమారుడా అని చెప్పేసి ఆయన పిలుస్తూ కేకలు వేసి పిలుస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన ఎవరంటే ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథంలో మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలు మనం చూసినట్లయితే 6-7 వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని చెప్పేసి చూస్తుంటున్నాం. వాగ్దానం చేయబడిన మెస్సియా అని వారు విశ్వసించారు. దేవుని నిబంధన ప్రకారము దావీదు సింహాసనముపై ఏలుబడి చేయు రాజు ఆయన. ఎందుకంటే సర్వశక్తిమంతుడు. ఆయన అనేక మందిని బాగు చేశాడు, గుడ్డివారిని బాగు చేశాడు. అక్కడ ఉన్నటువంటి గుడ్డివారిని కూడా బాగు చేసినట్లుగా చూస్తూ ఉంటున్నాం. వారు దావీదు కుమారుడు మమ్మల్ని కరుణించుమని కేకలు వేసినప్పుడు వారి కేకలు విని ఆయన వారిని బాగు చేశాడు. ఆయన మహారాజైన దావీదు వంశము నుండి పుట్టినవాడుగా చూస్తుంటున్నాం. మెస్సయ్య అని ఆయన పేరు, దావీదు కుమారుడా అని చెప్పేసి మనం పిలుస్తున్నట్లుగా అక్కడ చూస్తుంటున్నాం. దావీదు సింహాసనముపై ఏలుబడి చేయు రాజుగా మనం చూస్తుంటున్నాం. క్రీస్తు ఆయా ప్రయాణంలో ఒక ఇంటికి మరి అక్కడికి రాగా ఆ ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట అక్కడికి వచ్చినట్లుగా మనము 28వ వచనంలో మనం చూస్తాం. వారాయనను విడవలేదు, విసుకలేదు. యేసు వారి విశ్వాసమును పరీక్షిస్తున్నాడు. దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు. అవును, వారు కరుణించు అని కేకలు వేస్తూ ఆయన అడుగుతూ ఉన్నారు, మా బాగు చేయ, మా కళ్ళు కనపడతలేవు అని చెప్పేసి వారు అడుగుతున్నప్పుడు వారి విశ్వాసమును చూచి అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడ్డట్లుగా చూస్తుంటున్నాం. అప్పుడు యేసు ఇది ఎవనికి తెలియకుండా మరి చూసుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తుంటున్నాం. వారు ఆయన కీర్తిని ప్రచురించారు. ఆయన సర్వశక్తిమంతుడు. అందుకు ఈ ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించాలి. ఎందుకంటే ఆ గుడ్డివారిని బాగు చేశాడు. అంత మాత్రమే కాదు, కానీ అక్కడ ఇద్దరు గుడ్డివారు కూడా ఉన్నారు, వారిని కూడా బాగు చేశాడు. అంత మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి ఆమె వచ్చి దావీదు కుమారుడా కరుణించుము, మరి నా కుమార్తె మరి బాధపడుతుందని చెప్పేసి అన్నప్పుడు ఆమెను కూడా ముట్టి స్వస్థపరిచినట్లుగా చూస్తున్నాం. వారు ఆయన కీర్తిని ప్రచురం చేస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. వారు నెమ్మది పొందారు. నెమ్మది పొందిన వెంటనే విడుదల పొంది వారు వచ్చి దేవుని మహిమపరిచారు, స్తుతించారు. ఆయన ఎవరో, ఆయన ఎటువంటి వాడో, ఎటువంటి సుగుణములు కలిగిన వాడో, ఎటువంటి శక్తి కలిగిన వాడో, ఎటువంటి ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడో వారు తెలుసుకున్నారు. కాబట్టి ఆయన కీర్తిని ప్రచురం చేసినట్లుగా చూస్తుంటున్నాం. మనము కూడా మన ఎడల ఆయన చూపినటువంటి ఆ మహాకృపను బట్టి ఆయన మనం స్తుతించాలి. ఒకప్పుడు మనము కూడా అంధకారములో అగ్నికి ఆహుతి కావాల్సినటువంటి మనల్ని ఆయన సర్వశక్తిమంతుడు మనల్ని కాపాడాడు. మరి మనల్ని కాపాడినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి కూడా మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, ఉదయకాల వేళలో సర్వశక్తిమంతుడైనటువంటి మిమ్మలను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి, ఉదయకాల వేళలో మీ సన్నిధిలో చేరి మీ కృపాసనం మీదకు వచ్చి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.